ఏ జంతువు రక్తం నీలం రంగులో ఉంటుంది? Correct answer is option C octopus. Octopus రక్తంలో కాపర్ ఉండడం వల్ల అది నీలంగా కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటిగా అంతరిక్షంలోకి వెళ్ళిన మహిళ ఎవరు? Correct answer is option B Valentina Tereshkova. Soviet యూనియన్కి చెందిన వాలెంటీనా పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో మొదటి మహిళా అంతరిక్ష యాత్రికురాలుగా నిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, మనుషుల రక్తంలోకి ఆక్సిజన్ తీసుకెళ్లే పదార్థం ఏది? Correct answer is option D haemoglobin. Haemoglobin iron సహాయంతో ఆక్సిజన్ని మోసుకుపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతివేగంగా పరిగెత్తే జంతువు ఏది? Correct answer is option C చిరుతపులి. దీనినే చీతా అని కూడా పిలుస్తారు. చిరుతపులి గంటకు నూట పది కిలోమీటర్ల వేగం వరకు పరిగెత్తగలదట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో ఎగరలేని అతిపెద్ద పక్షి ఏది? Correct answer is option B ostrich. Ostrich ఎగరలేని అతిపెద్ద పక్షి. ఎగరలేకపోయినా ఇది వేగంగా పరిగెత్తుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన శరీరంలో అతిపెద్ద అంతర్గత అవయవం ఏది? మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి.